వికారాబాద్ జిల్లా యాలాల్ మండలం ముద్దాయిపేట గ్రామ ఎల్లమ్మ జాతరలో కుక్క దాడి, ఆరుగురికి కాటేసిన కుక్క. ఆరుగురిలో ఇద్దరు చిన్నారులు చికిత్స నిమిత్తం తాండూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. తాండూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు లేవంటూ ఇద్దరికి చికిత్స అందించి మరో ఇద్దరిని వికారాబాద్ మిషన్ ఆసుపత్రికి తరలించినట్టు తెలిపిన క్షతగాత్రులు.
మాది పగడాల సార్.
మరో ఇద్దరు చిన్నారులు తాండూరు మాతా శిశు ఆసుపత్రిలో చికిత్స.
మాది పగడాల సార్. ముదపేట జాతర పోయినాం. పోతే కుక్క దాడి చేసి కరిచింది. ఇక ఈడ మందులు లేవు అంటున్నారు సార్.
ఎక్కడ పోమంటున్నారు?
ఎక్కడ పోమంటున్నారు చెప్పు. ఏం చెప్పలేరు సార్.
డాక్టర్లు ఏం చెప్పిండ్రు?
సూదులు రెండు సూదులు ఇచ్చిండ్రు, ఏం చెప్తలేరు. మందులు లేవంటున్నారు సార్.
చెప్పన్నా.
చెప్పు.
నేను విశ్వనాథపల్లికి వెళ్ళి ముదైపేట జాతర అంటని పోయినాం. జాతర అంటని పోయినాం, జాతర చేసుకున్నాం, దేవుని దర్శనం చేసుకొని ఇట్లా కూర్చున్నాం. కూర్చున్నాక వస్తున్నా అని అక్కడి నుంచి వచ్చింది, కాలు పట్టి పీకింది. ఇక మీనికి లేవనికి రాలేదు, చేయనికి రాలేదు. హాస్పిటల్కి వస్తే ఏమి మందులకు మందులు దొరుకుతలేవు, సూదులకు సూదులకు యావి దొరుకుతలేవు.
ఆ అమ్మాయికి కుక్క కరిచింది. జాతరకి వెళ్ళాము. జాతరకి వెళ్తానా కుక్క వచ్చింది, కరిచింది. ఓ 5-6 మంది కరిచింది. ఆ బాబు ఎక్కడెక్కడ ఉన్నారో ఉన్నారు. ఇక మా అమ్మాయిని తోలుకొని మళ్ళీ హైదరాబాద్ పోవాలి. హైదరాబాద్ పోయి చూపించుకోవాలి. 4 సంవత్సరాలు ఉంటుంది.
అమ్మాయి పేరు?
మీ పేరు? రాధిక.
వయసు?
4 సంవత్సరాలు ఉంటుంది.
మీ పాప అన్న?
మా బిడ్డ, మా తమ్ముడు బిడ్డ. అది జరిగింది. ఇక. జాతరకు పోతే అట్లా అయింది.
మీ ఊరేది?
గురుదొట్ల దారు మండలం,
ఏ జాతరకు పోయిండ్రు?
ముదపేట జాతర.